యాస్టరిస్క్ తెలంగాణ రాష్ట్ర సిసిఐ నూతన అధ్యక్షుడిగా మామిడి భీమ్ రెడ్డి నియామకం. యాస్టరిస్క్ జాతీయ C C I chief patron doctor Anantasharma గారు సీసీఐ సభ్యుల ఏకగ్రీవ తీర్మానం ప్రతిపాదికగా తీసుకుని తెలంగాణ రాష్ట్ర నూతన అధ్యక్షులుగా నియమించారు మరియు జాతీయ వినియోగదారుల కార్యనిర్వాహక కమిటీ సభ్యులుగా శ్రీమతి హరిప్రియ రెడ్డిని నియమించారు. మామిడి భీమ్ రెడ్డి గారు పింజర్ల గ్రామం, కొత్తూరు మండలం, రంగారెడ్డి జిల్లాకు చెందినవారు. వీరు గతంలో సేవా కార్యక్రమాలలో రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి సంవత్సరానికి గాను రాష్ట్రపతి చేతుల మీదుగా గోల్డ్ మెడలను అందుకున్నారు. అంతేకాకుండా గవర్నర్ చేతుల మీదుగా పదహారు గోల్డ్ మెడల్స్ మరియు లెక్కలేనన్ని అవార్డులు తీసుకున్నారు. ప్రస్తుతం Indian Red Cross Society Hyderabad జిల్లా చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రెడ్ క్రాస్ హైదరాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో పేదలకు ఉచిత మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి పేదలకు ఉచితంగా మందులు పంపిణీ మరియు ఆపదలో రక్తం అవసరం అయిన సందర్భాలలో ఎంతో మందికి ఆపదలో చేయూతనందించారు. దీంతోపాటు ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ పథకంలో పేదలకు ఆరు నెలల పాటు ఉచితంగా న్యూట్రిషనల్ ఫుడ్ బాస్కెట్ కిట్లను అందించడంలో సహకారం అందించారు. అలాగే మాసబ్ ట్యాంక్లో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ మెడికల్ షాపును త్వరలో ప్రారంభించి పేదలకు తక్కువ ధరలో మందులు అందించనున్నారు. రెడ్ క్రాస్ హైదరాబాద్ జిల్లా శాఖ కార్యాలయంలో బ్లడ్ సెంటర్ను ఏర్పాటు చేసి తలసేమియా పేషెంట్లకు, గర్భిణీ స్త్రీలకు, అకస్మాత్తుగా జరిగిన ప్రమాదాలతో గాయపడిన వారికి రక్తం అందించనున్నారు. ఇప్పటివరకు సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పనిచేసిన భీమ్ రెడ్డి గారు సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇప్పటినుంచి వినియోగదారుల సంక్షేమం కోసం వారి యొక్క హక్కులను సంరక్షించడం కొరకు రాష్ట్రం మొత్తం మీద ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలను ఏర్పాటు చేసి వంద రోజుల కార్యాచరణను నిర్దేశించుకుని రాష్ట్రమంతా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. నా మీద నమ్మకం, భరోసాతో తెల
డాక్టర్ ఆనంద్ శర్మ గారికి చాలా కృతజ్ఞతలు. అండ్ then Bhim Reddy sir చెప్పినట్లు ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని కన్జ్యూమర్ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుపెడుతుంది. సో ఇప్పుడు మనం తెలంగాణలో ఇక్కడ మన కన్జ్యూమర్ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియాని చాలా బలోపేతం చేస్తున్నాము. అండ్ ఇప్పుడు మనకు వంద మందికి పైన మెంబర్స్ ఇప్పుడు కొత్తగా జాయిన్ అయినారు. అండ్ then ప్రతి జిల్లాలో కమిటీస్ ఫామ్ అవుతాయి. అండ్ then కొంచెం శిక్షణ శిక్షణ మరియు అవగాహన గురించి కూడా మనం చాలా.
మీరు చేస్తున్నటువంటి మాకు చక్కటి సలహాలు ఇచ్చినటువంటి నన్ను తను శర్మ గారు వారు సన్మానించారు. అదే అదేవిధంగా గోపాల్ నారాయణ గారు.
బి గోపాలనారాయణ గారు క్యాట్కో వైస్ వైస్ ప్రెసిడెంట్ మరియు వినియోగదారుల ఉద్యమంలో విశేషంగా కృషి చేస్తున్నారు. ఈయన రైల్వే బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు, డియుఆర్సి మెంబర్గా.
శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు.
నాకు ఆ సౌండ్ పెట్టు తమ్ముడు.
ఫోటోలు వచ్చిందా?
శ్రీనివాస్ రెడ్డి గారు కన్జ్యూమర్ ఛానల్, మీరున్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కన్జ్యూమర్ ఛానల్ని షేర్ చేయండి, షేర్ చేయండి. కన్జ్యూమర్ ఛానల్ నడిపిస్తున్నారు. కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఢిల్లీలో కూడా శిక్షణ శిబిరానికి అటెండ్ అయ్యి వినియోగదారుల ఉద్యమం పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి శ్రీ శ్రీనివాస్ రెడ్డి.
అమ్మ కెమెరా చూడండి.
మీరు మీరు ఒక వన్ మినిట్.
భీమనాడు సార్.
ఈరోజు నన్ను తెలంగాణ సిసిఐ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా నియమించినటువంటి కిరణ్ శర్మ గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏదైతే ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తున్న ఈ సిసిఐని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున యువతకు కన్జ్యూమర్ మీద అవేర్నెస్ తెచ్చే విధంగా తయారు చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ముఖ్యంగా నన్ను ఈ యొక్క బాధ్యత ఇచ్చేసి ముందుకు నడిపించమని చెప్పేసి వారు ఆదేశాలు ఇచ్చినందుకు నేను కన్జ్యూమర్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున వారికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా శివపార్వతి గారు, శంకర్లాల్ గారు, ముఖ్యంగా ఈ రెండు రోజుల నుంచి గతంలో కూడా హరిబాబు గారు నేషనల్ ఉపాధ్యక్షులు వారు వచ్చేసి ఇక్కడ నన్ను ప్రేరణ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వీళ్ళందరూ కూడా సలహాలతో సహకారాలతో నేను ముందుకు తీసుకెళ్తాను. అదేవిధంగా ప్రీతి మేడం గారు కూడా రెండు రోజులు వారు కూడా వచ్చేసి చేశారు. నా యొక్క లక్ష్యం ఒకటే, వచ్చే సంవత్సరం ఇరవై ఐదు వేల ట్వంటీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ యూత్తో మనం ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రామ్, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గవర్నర్ గారు కానీ, మంత్రి, సివిల్ సప్లై మంత్రి కానీ, మిగతా చైర్మన్తో మనం సంప్రదించి మనకున్నటువంటి కన్జ్యూమర్స్కి ఎలాంటి రైట్స్ ఉన్నాయో అవన్నిటిని కూడా రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు ఎలాంటి అవకతవకలు కాకుండా, మోసాలు జరగకుండా చూసే విధంగా మన కన్జ్యూమర్ను ముందుకు తీసుకెళ్ళాలి. ఏదైతే నన్ను కోరగానే సభ్యులుగా చేరిన నూతనంగా సభ్యులుగా చేరినటువంటి వంద మంది సభ్యులందరినీ కూడా వారికి పేరు పేరున నాకు ధన్యవాదాలు. వారందరూ కూడా ఈ యొక్క కన్జ్యూమర్ మూమెంట్స్లో అందరూ కూడా బాగా పంచుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి త్వరలో కమిటీని కూడా నియమించి అందరి ద్వారా అందరం కూడా మనం ఫస్ట్ యువతను ముందుకు తీసుకెళ్దాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాల్సిందిగా కోరుతున్నాను. మరోసారి ప్రత్యేకంగా C C I national committee president, working president ప్రెసిడెంట్లు ప్రీతి మేడం నాయక్ గారికి, శిల్వరాజు గారికి, అరుణ్ కుమార్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎల్ఓ గారికి, ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణలో ఏదైతే నాకు
పదిహేనో తారీఖు కన్జ్యూమర్ డే ఉంది. సో ఈ పదిహేనో తారీఖు కన్జ్యూమర్ డే గురించి జైపూర్లో పది పదిహేడో తారీఖు మనకు నేషనల్ లెవెల్లో పెద్ద పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెడుతున్నారు. అండ్ then ఒక వర్క్షాప్ లాగా పెడుతున్నారు. అండ్ then government వాళ్ళు రాంచీలో ఒక లీగల్ మీటియా మీటియా మీటియరాలజీ గురించి మనకు ఒక ఒక ట్రైనింగ్ సెషన్ ఇస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. సో ఇందులో కేవలం అంటే కొంతమందినే సెలెక్ట్ చేస్తున్నారు. అంటే ఎవరైతే ఇందులో అవగాహన నిజంగా కావాలనుకుంటున్నారో, ఎవరైతే ఇందులో నిజంగా వర్క్ చేయాలనుకుంటున్నారో అండ్ ప్రజలకు ఒక మంచి అవగాహన కల్పించాలనుకుంటున్నారో వాళ్ళకి compulsory Consumer Confederation of India నుంచి మనకు అవకాశం మనం అవకాశం కల్పిస్తున్నాము. సో ఇలాంటి ఎన్నో అవకాశాలు మనకు ఇంకా ఇంకా రానున్నాయి. సో మనం ఇలాంటి వచ్చే అవకాశాలని మనం సద్వినియోగం చేసుకొని మన రాష్ట్రంలో మనము ఇంకా కన్జ్యూమర్ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియాని చాలా బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. అండ్ then ప్రతి ఒక్క ప్రజలలో ముఖ్యంగా ఆహార కల్తీ గురించి అండ్ then మనం వాడే నిత్యావసర వస్తువులలో మనము క్వాలిటీ అయిన పదార్థాలను ఎలా ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అండ్ then ఇప్పుడు ఏదో చిన్న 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 పొరపాట్ల వల్ల మన మన హెల్త్కి ఎంత డ్యామేజ్ అవుతుందని ఇలాంటి ఒక కామన్ అయిన అవగాహన ప్రతి ఒక్కరికి సాధారణ ప్రజల్లోకి, అంటే ప్రతి మారుమూల గ్రామంలో ఉన్న ప్రజల్లోకి ఈ ఈ అవగాహన సదస్సులు ప్లస్ ఇలాంటి వర్క్షాప్స్ వెళ్ళి ప్రజలకి ఒక మంచి చైతన్యం రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
సార్ పేరా.
Lock lock.
ఏదో బుక్ లాంచ్ చేశారు కదా, ఆ ఫోటో ఉందా? పేపర్ కూడా వేయాలి.
Murali, right.
Sir, आज का कार्यक्रम और आज का डिटेल्स और आप कुछ बोलना चाह।